నిన్న డాక్యుమెంట్స్ వచ్చాయండి సార్, కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చాయంట.
అవునవునా, కరెక్టే అండి. ఎన్నిసార్లు కలమాట సారులు ఎప్పుడైనా రోడ్డు మీదకి వస్తారు?
రేపు రేపు కలవండి. రేపు కలిసిన తర్వాత ఒకసారి ఫోన్ చేయండి. చేస్తున్నారు సార్ కలవండి
లేకపోతే మీరు ఏమైనా ఇంకో ఇంకో యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నారు మీ అదంతా వద్దు సార్.
ఇదే ఇదే సార్, ఇది కరెక్ట్ కాదు సార్, దయచేసి మీరు. ఆ.
జూన్లో థర్టీ ఇచ్చారు సార్, థర్టీ అదే జూన్ ఏడో నెల ముప్పై తారీఖు కదా ఇచ్చారు.
ముప్పై
మరి ఇప్పటి వరకు ఇవ్వలేదు కాబట్టి కదా సీఎండీ దగ్గరికి వచ్చాం.
ఆ.
మేము ఎందుకు వస్తాం? మాకు ఏంటి అవసరం?
సిఎండి గారి దగ్గరికి రేపు మీరు డీ గారిని కలవండి. నిన్న వచ్చాయంట కలెక్టర్ ఆఫీస్ నుంచి కొన్ని కాపీస్ వచ్చాయి, దానికి సంబంధించి.
లేకపోతే మీకు ఇవ్వమని చెప్పి చిన్న తెల్లకాయతో మేము రాసి ఇచ్చాను.
రేపు ఒకసారి రమ్మని చెప్పండి.
ఏదైతే మేము ఇప్పుడు ఆఫీస్ లోపలికి వెళ్ళొచ్చామో, ఆల్రెడీ మేము డిఈల్ని, ఏఈల్ని, ఎస్సీల్ని అందరినీ కూడా కలిసాం. కలిసి వచ్చాక ఇక్కడికి వచ్చి మేము వచ్చి మేము సబ్మిట్ చేస్తే ఈవేళ వాళ్ళు కరెంట్ ఇవ్వలేమని చెప్పలేక ఉండలేక, ఏదైతే వీళ్ళు కనీసం వీళ్ళు ఉద్యోగం చేస్తున్నారని ఉద్యోగ ధర్మాన్ని కూడా పాటించలేక పారేడు పని చేస్తున్నారని చెప్పి ప్రత్యక్షంగా కూడా అర్థమవుతుంది. అక్కడ లోపల కూర్చోబెట్టి మీరు మళ్ళీ డిఈ దగ్గరికి వెళ్ళండి అని చెప్పడం అసలు ఇది కింద సంవత్సరం ఏడో నెల ముప్పై తారీఖున మా దగ్గర ఐదు వేల రూపాయలు కట్టించుకొని మీ కరెంట్ మీటర్ శాంక్షన్ అయిందని చెప్పి కూడా ఈవేళ మీటర్ బిగించట్లేదంటే ఈవేళ ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే ఊడిగం చేస్తున్నారా అనేది ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి.